వీడియోని అక్కడి నుంచి ఇక్కడ వరకు
ఆ వీడియోని చెప్పు. ఆ, ఇప్పుడు దగ్గర రా.
ఈరోజు నగర్ కర్నూలు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి చెంచు ఈశ్వరమ్మ దగ్గరకు వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి వారికి మనోధైర్యం నింపడం జరిగింది. నేను మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అలాగే మాతో పాటుగా మేడం అడ్వకేట్ పౌర హక్కుల సంఘం నుంచి స్టేట్ కార్య స్టేట్ కార్యవర్గ సభ్యురాలుగా జనరల్ సెక్రటరీగా ఈరో జై వింధ్యాల గారు మేడం గారు కూడా ఈరోజు వచ్చి హాస్పిటల్లో పరామర్శించడం జరిగింది.
జై వింధ్యాల, జనరల్ సెక్రటరీ జై వింధ్యాల గారు.
వారి అభిప్రాయాలు, వారికి ఎలా అన్యాయం జరిగింది మొత్తం రిపోర్టు ఈరోజు తీసుకోవడం జరిగింది. అలాగే చెంచు హక్కుల పోరాట సమితి అధ్యక్షుల కొనసాగుతున్నటువంటి శ్రీనివాసులు అన్నగారు కూడా ఈరోజు మాతో పాటుగా వారికి మనోధైర్యం నింపుతూ ఈరోజు హాస్పిటల్లో చేర్చినప్పటి నుంచి ఈరోజు వరకు కూడా అన్నగారు ఉండడం చాలా మంచి పరిణామం. వాళ్ళకు ఎప్పుడు ధైర్యం ఇలాగే కొనసాగించాలి. తర్వాత ఈరోజు చెంచులకు హక్కులు అనేటివి లేకుండా పోయాయి. అసలు వాళ్ళకు ఆధార్ కార్డు లేదు, ఓటర్ కార్డు లేదు, ఏమీ లేదు. అంటే రేషన్ కార్డు కావాలన్నా ఏదైనా ప్రభుత్వం నుంచి లబ్ధి చేకూర్చాలన్నా ఆధార్ కార్డు ఉండాలి. కానీ ఈ డెబ్బై ఐదు స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నటువంటి దేశంలో చెంచులకు ఇంకా ఆధార్ కార్డు, ఓటర్ కార్డు లేని పరిస్థితి కొనసాగుతుండడం ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పరి పరిపా పరిపాలకులకు హక్కు లేదని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకు అవకాశాలు ఇంకా మనం భారతదేశాన్ని భారతదేశంలో చెంచులకు హక్కులు కల్పించకపోవడం చాలా దురదృష్టకరం, చాలా విచారం. అలాగే ఈరోజు హాస్ప హాస్పిటల్లో ఈశ్వరమ్మ గారు ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి ఈశ్వరమ్మ ఈశ్వరమ్మను చిత్ర హింసలు పెట్టి పచ్చికారము ఒక ఒక డ్రాప్ కంట్లో పడితేనే హండ్రెడ్ పర్సెంట్ మనం తట్టుకోలేము. కానీ ఆ పచ్చికారాన్ని మిక్సీలో వేసి ఆమె మానాల పైన ఆమె కంట్లో అన్ని బట్టలు కట్టి చిత్ర హింసలు చేశారు. ఇట్లాంటి వ్యక్తులకు మరణశిక్ష విధించాలి ఈరోజు కోర్టు వారు. ఎందుకంటే ఇట్లాంటివి మళ్ళీ జరగొద్దు అనుకుంటే కోర్టు ద్వారా విచారణ జరిపించి మేడం హండ్రెడ్ పర్సెంట్ చాలా వరకు సీరియస్.